డాక్టర్ బివి రాజు వీరమ్మ పార్క్ సమీపంలో ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఈనాటి ముఖ్య కాలాతీతమవుతుంది. అయ్యంకి వెంకటరమణయ్య గారు, జోహార్ అయ్యంకి వెంకటరమణయ్య గారు, జోహార్ అయ్యంకి వెంకటరమణయ్య గారు, జోహార్ అయ్యంకి వెంకటరమణయ్య గారు, జోహార్ అయ్యంకి వెంకటరమణయ్య గారు. గ్రంథాలయ వారోత్సవాలు భీమవరం వన్ టౌన్లోని డాక్టర్ బివి రాజు వీరమ్మ పార్క్ సమీపంలో ఉన్నటువంటి డాక్టర్ వైఎస్ఆర్ ప్రథమ శ్రేణి శాఖ గ్రంథాలయం నుంచి నవంబర్ 14 నుంచి మరి వారం రోజుల పాటు భీమవరంలో ఉన్నటువంటి విద్యార్థులతో విద్యా సంస్థల సహాయ సహకారాలతో మరి వివిధ రకాలైనటువంటి పోటీలు నిర్వహించి ప్రతిరోజు కూడా ఒక్కొక్క విశిష్ట దినోత్సవం జరుపుకుంటూ ఈరోజు చివరి రోజున ఈ పోటీల్లో గెలుపొందినటువంటి విజేతలందరికీ కూడా బహుమతులు అందించేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా గ్రంథాలయ అభివృద్ధి కమిటీ, అలాగే పట్టణంలో ఉన్నటువంటి అనేక విద్యా సంస్థల సహాయ సహకారాలతో, అలాగే గ్రంథాలయ సిబ్బంది సహాయ సహకారాలతో ఈ వారం రోజులు మన కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అలాగే మరి భీమవరంలో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థల సహాయ సహకారాలతో మరి వారం రోజుల పాటు కూడా దిగ్విజయంగా ఎంతో వైభవంగా జరగడం జరిగింది.
ఏంటంటే ఎవరైనా చెప్తారమ్మా విద్యార్థి గంటకి
శాఖలు ఎవరైనా
లేని నాడు అంధకార బంధురమగును అని ఎప్పుడైతే మనం ఈ సమాచారం బయటకు వెళ్తుందో అప్పుడే మనం వెలుగులోకి వెళ్తాం. సమాచారం లేనప్పుడు మనం అంధకార బంధువుల్లోకి వెళ్ళిపోతామని కవులు తెలియజేశారు. కాబట్టి అందరూ గ్రంథాలు చదవండి, పుస్తకాలు చదివితేనే జ్ఞానం వస్తుంది. ఈ గ్రంథాలయాన్ని వినియోగించుకోండి అని కోరుతూ, సమయం లేదు కాబట్టి.
మీ పేరెంట్ అందరికీ చెప్పేది ఏంటంటే పిల్లలకు
ఫస్ట్ ప్రైజ్ శ్రీ వెంకట కార్తీక్, అలాగే okay second municipal high school అమ్మాయి కూడా రెడీగా ఉండాలి. Surya SPL English.
Okay sir.
శాంతి.
Quiz senior English medium school K Priya.